నేను ఈస్ట్ గోదావరి అమలాపురంలో పుట్టానండి. అమలాపురం పరిసర ప్రాంతాల్లో చిన్న పల్లెటూరు ఉంటుందండి. వీరవెల్లిపాలెం అని ఊరు ఉందన్న కూడా ఎవరికి తెలియదు. చిన్న పల్లెటూరు అది. ఆ పల్లెటూరులో పుట్టాను నేను. చదువుకోవడానికి అమలాపురం వచ్చేసాను. అమలాపురం ఏమంటే హై స్కూల్, అమలాపురంలో కాలేజీలో చదువుకునేవాడిని. సహజంగా అందరిలాగే నా జీవితం ప్రారంభమైంది. చదువు తర్వాత కొంచెం హైట్గా ఉన్నాను కనుక మంచి పోలీస్ అయిపోవాలని కలలుగంటూ ఓ పక్క చదువుకుంటూనే ఓ పక్క అమలాపురం అంతా రోడ్ల మీద పరిగెట్టేవాడిని. ఎందుకంటే లాంగ్ రన్లో హై జంపులు బోల్డ్ ఉంటాయండి ఈ పోలీస్ జాబ్కి. దాంట్లో ఉన్నాను ఇక పరుగుల్లో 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 ఉన్నాను. ఇక కొట్టాలి జాబు. ఇంకా ఏమంటే కలలు ఎలా కనేవాడిని అంటే పడుకుంటే ఇక్కడ పిస్తోలు ఉన్నట్టు, ఇక్కడ స్టార్లు ఉన్నట్టు, పెద్ద ఆఫీసర్ని అయిపోయినట్టు పోలీసు పోలీసు సంకల్పం. నా సంకల్పం ఇది. విచిత్రం ఏంటంటే నా సంకల్పం నాకు ఉంటుంది, నా మీద దేవుడికి సంకల్పం వేరేలా ఉంటుంది తెలుసా? జాగ్రత్తగా వినండి. మీరు ఒకటి అనుకుంటారు, మిమ్మల్ని పుట్టించిన దేవుడు మరొకటి అనుకుంటాడు. నేను కూడా నేను నిజంగా చెప్తున్నాను కదండి, ఒకప్పుడు మీలో ఒకటినండి, నాకు ఏమి తెలియదండి, అందరిలాగా నేను బ్రతకాలనుకుంటున్నానండి. 2002, 2003లో మా అమలాపురంలో ఒక సభ పడిందండి. జాగ్రత్తగా వినండి. మా అమలాపురంలో ఒక సభ పడింది. సభకి టైటిల్ ఏంటో తెలుసండి? జన్మకైతే హిస్టరీ, చావుకైతే మిస్టరీ. టైటిల్ ఇదేట్రా బాబు సభ ఎలాగుంది? క్రీస్తు విజ్ఞాన మహాసభలను ఉండాలి, లేదా స్వస్థత మహాసభలను ఉండాలి. టైటిల్ ఏంటి ఇక్కడ? జన్మకైతే హిస్టరీ, చావుకైతే మిస్టరీ. నీ జన్మకు ఒక చరిత్ర ఉంది, చచ్చిపోయిన తర్వాత నీ చావు వెనకాల ఒక రహస్యం ఉంది. ఇదే టైటిల్ అర్థం. అప్పటికే చదువుకున్నాం కదండి. ఇది విచిత్రంగా ఉందని సభకెళ్ళి కూర్చున్నాను. ముఖ్య ప్రసంగికులు మా ఆత్మీయ తండ్రి జయశాలి గారు. కూర్చునండి. ప్రసంగం ఏంటో తెలుసండి ఆ రోజు? మానవుడు కారణ జన్ముడు, నువ్వు దేవుడి కోసం పుట్టావు, దేవుడు నిన్ను కలలు కన్నాడు అని ఆ ఫ్లోలో ఆయన ఏమన్నాడంటే, నువ్వు యాక్టర్ అయిపోతావా, నువ్వు డాక్టర్ అయిపోతావా, దేవుడు నిన్ను కలలు కంటే నువ్వు పోలీస్ అయిపోతావా అన్నాడు. సభలో ఎవరు కూర్చున్నారు? నేను కూర్చుంటే పక్క వాళ్ళని వాళ్ళు నీళ్ళు చూస్తున్నాను, ఈయన నన్ను తిడుతున్నాడు. ఈయన నా టార్గెట్ ఏం చెప్పండి అప్పటికి? పోలీస్ అయిపోతాను, పోలీస్ అయిపోతానంటే మొక్కిసూటిగా వాక్యంతో నన్ను తిట్టాడండి. అప్పుడు అర్థమైపోయిందండి, లైట్లు వెలిగాయప్పుడు, అమ్మో అనాది సంకల్పంలో దేవుడు నన్ను ఈ లోకంలో ఆయన మహిమపరచటానికి పుట్టించుకుంటే నేనేంటి అందరూ ఆయన తర్వాత ఒక మాట అన్నాడండి ఆయన. నిజంగా నా గుండె నీరైపోయిందండి ఆ మాటకి. ఏమన్నాడు తెలుసా? అయ్యా, యాక్టర్లుగా చాలామంది ఉన్నారు భూమి మీద, డాక్టర్లు చాలామంది ఉన్నారు, పోలీసులు చాలామంది ఉన్నారు, ప్రభువును ప్రకటించే వాళ్ళు లేరు అన్నాడు.
ఎలాగుందండి మాట? మీకు ఎలా ఉంటుందో తెలియదండి. నీరైపోయానండి ఆ మాట. నిజమే కదా, ఇలాగ నేనెందుకు ఆలోచించలేదు ఇంతకాలం? అవును, వీళ్ళు చాలా మంది ఉన్నారు, ఈ ఉద్యోగాలు చేయడానికి చాలా మంది ఉన్నారు, ఏ ఆఫీసర్ చాలా మంది ఉన్నారు, ఎవరు లేరని బైబిల్ చెప్పిందో తెలుసండి. కోత విస్తారంగా ఉంది, ఎవరు లేరు? పనివారు కొద్ది మందే, పనివారు కొద్ది మందే, ఆ పనివారు కొద్ది మందే, దేవుడు పనివారు కొద్ది మందే. నాయనా నువ్వు వస్తావా అన్నాడు. ఎప్పుడప్పటికి నేను 9th 10th class intermediate ఆ టైం అండి నాది. ఒక్క ప్రసంగానికి నిర్ణయం తీసుకున్నానండి, నేను దేవుడి కోసం నిలబడాలి, దేవుడి కోసం కార్యాలు చెయ్యాలి. విన్న వాక్యం వ్యక్తిలో ఏం కలగజేయాలి? కార్యసిద్ధి నాలో స్టార్ట్ అయిందండి. ఇంకొద్దురా బాబు, ఈ గోలొద్దు, ఇది వద్దు, ఇదంతా బాబు, ఇది పోతాం నరకానికి. బైబిల్ ఎక్కడ నేర్పుతారో చెప్పండి బాబు, మీ దగ్గరకు వచ్చి బైబిల్ నేర్చుకుంటాను. ఆయన దగ్గరే నేను బైబిల్ నేర్చుకున్నానండి, సభాముఖంగా చెప్తున్నాను, ఆయన దగ్గరే బైబిల్ నేర్చుకున్నాను నేను. ఆయన దగ్గర నేర్చుకుని సగర్వంగా మా తండ్రి అని ఏమండి నిజంగా చెప్పుకుంటూ ఆయన నేర్పిన ఈ జ్ఞానాన్ని నలుమూలలకి, పల్లెటూర్లకి పబ్లిక్గా పట్టుకుని వెళ్ళిపోతాను. మీరు మానవులు కారణ జన్ములు అని చెప్పింది ఆయనేనండి. నిజంగా చెప్తున్నాను, మాకు ఎవరు చెప్పలేదండి అంతకుముందు, ప్రపంచంలో ఎవరు చెప్పలేదండి మానవులు కారణ జన్ములని ఆయన కోసం పుట్టారని. ఏమండి ఎలుగెత్తి చెప్పిన ఆయన ఒక్కడే. జీవితాన్ని మార్చాయి ఆ ప్రసంగాలు, బ్రతుకులను దిద్దాయి ఆ ప్రసంగాలు. ఏమంటే జీవితాలు సర్వనాశనం అయిపోతున్న జీవితాలను దేవుని వైపు మళ్లించాయి. నేను మళ్ళటం వలన నా వెనక చాలా మంది మళ్ళారు ఈ రోజు నా వల్ల. ఇదంతా ఏం జరుగుతుంది చెప్పండి, ఇప్పుడు మీకు ఏమర్థమవుతుంది చెప్పండి? అనాది సంకల్పంలో నేను ఈ పని చేయడానికి పుడితే వాక్యం నా దగ్గరకు వచ్చి నువ్వు ఆ పని కోసం పుట్టావు నాయనా అని చెప్పింది. వాక్యము మనిషిలో ఏం కలగజేస్తుంది? కార్యసిద్ధి.